మరి గ్రూప్ టూ అభ్యర్థులందరికీ కూడా ఇంకా కేవలం అరవై రోజులు మాత్రమే ఉన్నది. ఎందుకంటే మరి మధ్యలో సంక్రాంతి కానివ్వండి, జనవరి ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా ఉండడం వలన మీరు ప్రిపరేషన్ చేయడానికి ఇంకా సమయం కేవలం అరవై రోజులు. వాస్తవంగా ఫిబ్రవరి ఇరవై ఐదు ఎగ్జామ్ జరిగిపోతుందండి. అందరి యొక్క ఆలోచన ఏంటంటే నోటిఫికేషన్లో వన్ ఈస్ట్ ఫిఫ్టీ పేర్కోలేదు, వన్ ఈస్ట్ ఫిఫ్టీ ఉంటుందా ఫిఫ్టీనా, అది ఎప్పుడు కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడండి ఎప్పుడు కూడా. అది ఏపీపీఎస్సి ఇష్టం. ఎందుకంటే చాలాసార్లు మనకి గ్రూప్ వన్కి వచ్చేసరికి కొన్నిసార్లు వన్ ఈస్ట్ ఫిఫ్టీ చేశారు, గ్రూప్ టూ రెండు వేల పద్దెనిమిది వన్ ఈస్ట్ ఫిఫ్టీన్ చేశారు, రెండు వేల పద్దెనిమిది గ్రూప్ టూ అనేది వన్ ఈస్ట్ ఫిఫ్టీన్లో తీశారు, అలాగే గ్రూప్ ఫోర్ అనేది వన్ ఈస్ట్ ఫిఫ్టీన్లో తీశారు. అది ఏపీపీఎస్సి మెన్షన్ చేయడు. అయితే ఏపీపీఎస్సి వర్గాలు వన్ ఈస్ట్ ఫిఫ్టీ అన్నాయి కనుక మీరు ఫిఫ్టీన్ అని చదివితే ఫిఫ్టీన్ అని చదివితే పదిహేను వేల మంది కాంపిటీషన్ అనుకుని చదివితేనే మంచిది. చెప్పలేం ఏపీపీఎస్సి నిర్ణయాలు ఎలా ఉంటాయనేది. సో వన్ ఈస్ట్ ఫిఫ్టీ అని ఆల్రెడీ ఏపీపీఎస్సి మెంబర్ గారు కూడా చెప్పారు కనుక అయితే ఫిఫ్టీన్ అని చదివితే ఫిఫ్టీలో ఈజీగా ఉంటాం. అది నెక్స్ట్ జనవరి పది వరకు కూడా మనకి అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి దీని దృష్ట్యా మా team R S Reddy institute team, మరి మైసెల్ఫ్ నేను గ్రూప్ టూలో గెజిటెడ్ క్యాడర్, అలాగే గ్రూప్ వన్ రామకృష్ణ గారు కానివ్వండి, మరి డిఎస్సి శంకర్ గారు కానివ్వండి టాపర్, మరి అదేవిధంగా group one group two winners కానివ్వండి, మీ అందరి చేత టెస్ట్ సిరీస్లతో పాటు ఒక మంచి లైవ్ క్లాసెస్తో కూడిన అరవై రోజుల ప్రణాళిక అనేది ఇచ్చాం. ఈ అరవై రోజులు ఏంటంటే ఒకటి ఆఫ్లైన్కి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఆఫ్లైన్కి నువ్వు వెళ్ళావనుకో తొమ్మిది నుంచి ఆరు వరకు నువ్వు క్లాస్లో ఉంటే నువ్వు ఎప్పుడు చదువుతావు? సో ఆఫ్లైన్ లేదు. మరి ఆఫ్లైన్ లేకుండా ఆఫ్లైన్ ఫీలింగ్తో నీకు కోచింగ్ జరగాలంటే మన లైవ్ క్లాసులు ఇవి ఎలా ఉంటాయంటే నువ్వు చదివే టైం ఎంత ఉంటుంది, ఉదయం ఎనిమిది తర్వాత నువ్వు చదువుతావు, అలాగే రాత్రి ఏడు అయ్యేసరికి మైండ్ కొంచెం ఇబ్బంది అవుద్ది. అందుకే ఉదయం ఎనిమిది లోపు, ఎనిమిదిన్నర ఎనిమిది లోపే మీ క్లాస్ ఉంటుంది. అలాగే సాయంత్రం ఏడు నుంచి పది వరకు క్లాస్ ఉంటుంది. మిగతా టైం అలా చదవాలి. చదివి ఈరోజు లైవ్ క్లాస్ అయిందనుకోండి, ఆ లైవ్ క్లాస్ మీరు వినకపోయినా రికార్డ్ అవుతుంది. రికార్డ్ క్లాస్ పెట్టుకొని మీకు ఇచ్చిన మెటీరియల్ పీడిఎఫ్లో డౌన్లోడ్ ఆప్షన్ ఇచ్చాం. చాలామంది ఎవరు అది స్పైరల్ బైండింగ్ చేసుకొని ఈ క్లాస్ విని, ఆ క్లాస్ రికార్డు విని, ఆ మెటీరియల్ చదివి తర్వాత రోజు రెండు టెస్టులు రాస్తాం. ఇలా సుమారు మూడు వందలకు పైగా టెస్టులు వితిన్ అరవై రోజులు పెడతాం. మూడు వందలకు పైగా టెస్టులు మూడు వందలకు పైగా టెస్టులు, అందులో స్లిప్ టెస్టులు, వీక్లీ గ్రాండ్ టెస్టులు, ఫైనల్ గ్రాండ్ టెస్టులు, ఇండివిజువల్ గ్రాండ్ టెస్టులు అన్నీ కూడా ఉంటాయి. సో ఇది ఇప్పటిది కాదండి, జూలై నుంచి చేస్తున్నాం. ఇప్పుడు ప్రెస్ బ్యాచ్, ఈ ప్రెస్ బ్యాచ్ వాళ్ళకి ఇవన్నీ కూడా అందిస్తాం. అప్పటి నుంచి వాళ్ళకి చేసినవన్నీ అందిస్తాం, మళ్ళీ ఇప్పటి నుంచి వాళ్ళకి చేసినవన్నీ అందిస్తాం. అంటే మీరు చాలా వరకు అదృష్టవంతులే. సో దీనికోసం కేవలం nineteen one nine nine two thousand fee పెట్టడం జరిగిందండి. అరవై రోజులు కానీ మీరు ఇది ఫాలో అయితే మీకు ఎందుకు ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలో చెప్తాను. ఇంకో విషయం మన కోర్సులో మరొకటి ఏంటంటే మీకు ఈ ప్రిలిమ్స్ కోర్సులో మెయిన్స్ అంశాలు కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడే science and technology, polity, economy, అలాగే జాగ్రఫీ చెప్పేటప్పుడే వ్యవసాయము, పరిశ్రమలు, సేవా రంగము ఇవన్నీ కూడా చెప్తూ మీకేం చేస్తామంటే ఇంక్లూడింగ్ కూడా చేస్తాం కొంతవరకు. అప్పుడు మెయిన్స్కు మీకు ఒక అవగాహన వస్తుంది, ప్రిలిమ్స్లో కూడా మంచి స్కోరు నువ్వు చేయడం జరుగుతుంది. ఓకే సార్, అర్థమైంది కదా? ఈ కోర్సు ఎలా ఉంటుందంటే ఆఫ్లైన్ ఫీలింగ్ అండి. ఆఫ్లైన్ క్లాసులు ఏ విధంగా అయితే నువ్వు హాజరవుతావో సేమ్ మీకు ప్రతిరోజు మీకు మెసేజ్ వస్తుంది, ఇండివిజువల్ మెసేజ్ వస్తుంది, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో మీకు మెసేజ్ వస్తుంది. మరి అదేవిధంగా రిజల్ట్ పెడతాం. మరి మీరు కట్టిన డబ్బులు మీరు టాపర్ అయితే ప్రతి టెస్ట్కి కూడా ప్రైజ్ మనీ ఇస్తున్నాం. సో ఈ విధంగా మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఫైనల్గా వెళ్ళేసరికి అంతిమంగా మీ నుంచి సక్సెస్ తీసుకొచ్చి మెయిన్స్ మిమ్మల్ని బాగా చదివించి మీకు గ్రూప్ టూ ఉద్యోగం ఏదైతే గెజిటెడ్ పోస్ట్ ఉందో అది తెప్పించడమే మా లక్ష్యం. అందువలన నిర్భయంగా తీసుకొచ్చి, ఎందుకంటే మీరు ఏదైతే చదువుతున్నారో, మీరు ఏ కోర్సుకైతే చదువుతున్నారో ఆ కోర్సులో ఆల్రెడీ సక్సెస్, అద్భుతమైన సక్సెస్, మంచి పోస్టులో ఉన్న వ్యక్తులం కనుక మీకు మంచిగా గైడ్ చేయగలం. అంతే తప్ప మీరు హైదరాబాద్కి సంబంధించిన ఆరు వందల తొంభై తొమ్మిది రికార్డు రికార్డెడ్ క్లాసులు కొన్నారా మోసపోయినట్టే. రికార్డెడ్ క్లాసులు ఎలా ఉంటాయి సార్ అంటే మీరు చదివేటప్పుడు ఒకసారి వింటారు, తర్వాత దాన్ని చూడలేరు. ఇది అలా కాదు, ఆఫ్లైన్ లాగే నువ్వు క్లాస్కి వచ్చి ఎలా అటెండ్ అవుతావో అదే విధంగా లైవ్లో నువ్వు అటెండ్ అవుతావు. ఒకవేళ ఏదైనా పరిస్థితుల వల్ల అటెండ్ కాకపోతే రికార్డ్ అయి ఉంటుంది. ఇంకా ఆఫ్లైన్ కంటే ఇది మంచిదని నేను చెప్తాను. ఎందుకు సార్ అంటే ఆఫ్లైన్లో ఒక మూడు రోజులు అటెండ్ అవ్వలేదు అనుకోండి, ఆ క్లాసులు మరి నీకు ఉండవు. కానీ ఇక్కడ అటెండ్ కాకపోయినా సంవత్సరం వరకు నువ్వు కొనుగోలు చేసిన దాంట్లో ఇవి రికార్డ్ అయి ఉంటాయి. అర్థమైందండి? లైవ్ ఉంటుంది, లైవ్ రికార్డ్ అయి ఉంటుంది. మంచి ఆఫర్ సార్. ఇంకో విషయం, ఆఫ్లైన్లో అన్ని అన్నీ ఈజీగా ఉండవు కదా, కొన్ని సబ్జెక్టులు ఈజీగా ఉంటాయి, కొన్ని కష్టంగా ఉంటాయి. కఠినమైన సబ్జెక్ట్ని ఒకసారి అక్కడ వింటాం, రెండోసారి వినడం కాదు. కానీ ఇక్కడ కఠినమైన సబ్జెక్ట్ని పదిసార్లైనా విని నేర్చుకోవచ్చు. ఇలా అనేక రకాల ఉప ఉపయోగాలు అనేవి ఈ లైవ్ క్లాసులో ఉన్నాయి. చూసుకోండి, ఏమీ లేదు, లైవ్ క్లాస్ అవుతుంది, మెటీరియల్ చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. లైవ్ క్లాస్ అవుతుంది, ఆ యొక్క ఉదయం సాయంత్రం లైవ్ క్లాస్ వింటారు, తర్వాత రోజేమో మెటీరియల్ క్షుణ్ణంగా చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ కూడా ఒక టైం మాత్రం టూ డేస్ ఇచ్చి మీకు ర్యాంకింగ్ కోసం ఇస్తాం. తర్వాత వెంటనే అన్లిమిటెడ్, అంటే ఒక ఎగ్జామ్లో వన్ అటెంప్ట్ రాస్తావు, అందరిలో వెయ్యి మందిలో ఆల్రెడీ వెయ్యి మంది మనం కొనుగోలు చేస్తారు కనుక ఈ వెయ్యి మంది పోటీలో ఎక్కడున్నావో తెలుసుకుంటావు. ఒకవేళ ఆ యొక్క ఆ పోటీలో నువ్వు సరిగా లేకపోయినా మళ్ళీ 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 రాసే విధంగా ఎగ్జామ్ వరకు అనేక సార్లు ప్రాక్టీస్. నేను చెప్తున్నాను సార్, మీరు ఆ క్లాస్ విని మెటీరియల్ చదివి అన్లిమిటెడ్ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఇందులోంచే బిట్స్ ర్యాండమ్గా వస్తాయి. ఎందుకంటే ఇంకా తయారు చేయడానికి ఏం లేదు, అన్నీ అన్ని పాయింట్ టు పాయింట్ మీకు బిట్లో ఇచ్చేస్తున్నాం. పాయింట్ టు పాయింట్ లెక్క బిట్లో వస్తాయి. అవి కూడా ఏపీపీఎస్సీ ప్యాటర్న్. సార్ అందరూ టెస్ట్ సిరీస్లు పెడతారు, మేము ఆల్రెడీ అవి చూసి ఉన్నాం కనుక ఏదైతే ఏపీపీఎస్సీ నాడి ఉందో అటువంటి టెస్టులు ఇప్పుడు ఏపీపీఎస్సీ మొన్న గ్రూప్ వన్ అయింది, నేను రాశాను. సో ఆ స్టైల్ నాకు తెలుసు. అటువంటి టెస్ట్ సిరీస్లు రాయాలి. ఎవరు పడితే వాళ్ళు పెట్టిన టెస్ట్ సిరీస్ రాస్తే మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కొందరు ఉన్నారు మీకు ఇబ్బంది పెట్టాలని చాలా టిపికల్గా ఇస్తున్నారు, దానివల్ల మీ యొక్క మానసిక సామర్థ్యం, మనోధైర్యం కోల్పోతారు. అలా ఉండకూడదు. ఏపీపీఎస్సీ కూడా ఇప్పుడు ఇబ్బంది పెట్టేవి ఇవ్వదు, నువ్వు చేసేవే ఉంటుంది, కాకపోతే కన్ఫ్యూజ్ అవుతావు. ఆ విధంగా మీ టెస్టులు సరి చేస్తున్నాం.
మరి మీరు నమ్మి జాయిన్ కండి. మీకు ఖచ్చితంగా మెయిన్స్ కూడా మీరు బాగా చదివే విధంగా ఇప్పుడే ప్లాట్ఫామ్ చేస్తాం. మరి ఈ క్షణమే జాయిన్ కాండి. ఈ యొక్క ఆఫర్ ఒక రెండు మూడు రోజుల్లో ఉంటుంది. ఎందుకంటే మరి ఇంకా మేము ఎక్కువ మందిని జాయిన్ చేసుకోలేము కనుక మీకోసం స్పెషల్ బ్యాచ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క డిస్క్రిప్షన్లో మొత్తంగా మీకు మీకు కంప్లీట్గా ఏ రోజు ఏముంటుందో షెడ్యూల్ పోస్ట్ చేస్తాను. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఏం చేస్తారంటే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, దానికి మీరు కొనుగోలు చేసి రిసిప్ట్ పెట్టండి. మీకు ఆ యొక్క డిస్క్రిప్షన్లో మరియు వాట్సాప్కి డైరెక్ట్గా మీకు ఆ షెడ్యూల్ పంపిస్తాను. ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. డైలీ షెడ్యూల్ అందులో వస్తుంది. అదేవిధంగా ఆ షెడ్యూల్ ఫాలో అవుతూ మీరు ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఓకేనండి, అందరికి కూడా ఆల్ the best.